జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Hinduism didn't tell me what to think. It showed me how to think, how to feel, how to connect with something greater than myself.
ఈమె ఒక ప్రముఖ అమెరికన్. పేరు oprah winfrey. వయసు 71 సంవత్సరములు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన talk show the Oprah Winfrey Show ద్వారా బాగా ప్రసిద్ధి చెందారు. ఇంకా టెలివిజన్ నిర్మాత, నటి, వ్యాపారవేత్త, రచయిత్రి మరియు గొప్ప దాత. 20వ శతాబ్దపు అత్యంత ధనిక ఆఫ్రికన్ అమెరికన్. ఒకప్పుడు ప్రపంచంలోని ఏకైక నల్లజాతి బిలియనీర్. ఈ ఎక్స్ క్రిస్టియన్ గత 15 రోజుల నుండి తన యూట్యూబ్ ఛానల్ విత్ oprah winfreyలో సనాతన ధర్మ గొప్పతనాన్ని యావత్ ప్రపంచానికి తెలియజేస్తున్నారు. ఒక్కసారి తన మాటలు, అనుభవాలు వింటుంటే మన sanatana dharmam యొక్క శక్తి మనకు గర్వాన్ని అందిస్తుంది. జీవితాన్ని అంతా చూసిన ఒక వృద్ధురాలు కటిక పేదరికం, అవమానాలు, కష్టాలు ఏమీ లేని స్థితి నుండి ఎంతో స్థాయికి చేరింది. 70 సంవత్సరాలు పైబడిన జీవితాన్ని చూసిన ఒక స్త్రీ నేడు ప్రపంచానికి సనాతన ధర్మ అద్భుతం గురించి విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఒక్కసారి తన వీడియోలు చూస్తే సనాతన ధర్మ గొప్పతనం మరలా మనకు గుర్తుకు వస్తుంది. తాను క్రిస్టియానిటీని వదిలి సనాతన ధర్మాన్ని స్వీకరించాను అని, ప్రపంచంలో 4000 పైగా ధర్మాలు ఉన్నా తాను క్రిస్టియానిటీని వదిలి సనాతన ధర్మాన్ని స్వీకరించడానికి కారణం తెలియజేస్తుంది. బాగా చదువుకున్న మేధావులు సనాతన ధర్మాన్ని ఎందుకు అనుసరిస్తున్నారు? ఇంకా వెస్టర్న్ కంట్రీస్లో చాలా వేగంగా sanatana dharmam ఎందుకు విస్తరిస్తుంది? ఈ విషయాలు అన్నిటిపై తన అభిప్రాయాలను తెలియజేస్తుంది. అద్భుతమైన భగవద్గీత, వేదాలను చూసి ఎందుకు వెస్టర్న్ పీపుల్ భయపడుతున్నారు? ఎందరో టాప్ సెలబ్రిటీస్ సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు ఎందుకు? ఇలా ఎన్నో విషయాలు నిజాయితీగా, నిర్భయంగా తన వీడియోల ద్వారా తెలియజేస్తుంది. ఒకప్పుడు హిందూయిజం అంటే ద్వేషించేదాన్ని అని, ఒక గురువు ద్వారా తాను 30 సంవత్సరాలు పెంచుకున్న పిచ్చి ద్వేషం ఎంత మూర్ఖత్వమో తెలియజేస్తుంది. మహా అద్భుతమైన పురాతనమైన sanatana dharmam జీవన విధానాన్ని తెలియజేస్తుంది. మనిషి ఎలా ధర్మంగా జీవించాలి, అసలు నిజమైన ధర్మం ఏమిటి, ఇలా ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. సనాతన ధర్మ మార్గంలో ప్రయాణిస్తున్న తాను ఎంతో శాంతిని, ఆనందాన్ని, మంచి మార్పును చూడగలుగుతున్నాను అని అంటుంది. 7 రోజులు హిందూ సన్యాసిలా జీవించాను అని, ఆ అనుభవం ఎంతో తృప్తిని అందించింది అని తెలియజేస్తుంది. ఒక్కసారి తన వీడియోల టైటిళ్లు చూడండి. How I converted to Hinduism, why I chose Hinduism over 4000 other religions, why Hinduism is fastest growing religion in the West, why I left Christianity and embrace Sanatana Dharma, I lived like a Hindu monk for 7 days, what is real Dharma.
Why they fear the Bhagavad Gita and Vedas? Why Western celebrities embracing Hinduism? Top 5 Hollywood celebrities who secretly follow Hinduism. Why the West is secretly afraid of Hinduism rapid growth? Why the most educated are turning to Hinduism? Friends, ఒక ప్రముఖ సెలబ్రిటీ 71 సంవత్సరముల వయసులో సనాతన మార్గం అనుసరిస్తుంది. ఇంకా ఈ వయసులో కూడా తాను సనాతన ధర్మ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతుంది. అంత మహాద్భుత ధర్మంలో జన్మించిన సనాతన ప్రజలం మరి మనము ఎంత గొప్పగా ఆనందంగా జీవించగలము? ధర్మంగా భక్తి మార్గంలో ధ్యానంలో జీవించండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.